హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజైతే గుడ్లతో పులుసు అయితే చేస్తున్నానండి. గుడ్లతో పులుసు అంటే ఓన్లీ గుడ్లు కాదనమాట. ఇందులో కొన్ని వెజిటేబుల్స్ ఇంకా ఎండు చేపలు ఉంటాయి కదండి, వాటికి సంబంధించినవి కొన్ని బెండకాయలు, వంకాయలు, మునక్కాయలు, వడియాలు అయితే తీసుకున్నానండి. తర్వాత అయితే ఇగోండి ఎండు రొయ్యలు, ఇంకా నెత్తళ్ళు, ఎండు చేపలు అనమాట. ఇవైతే తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి అయితే 9 రకాలతో నవరసాలతో నవరత్నాల పులుసు అయితే పెడతానండి. ఎవరైనా సరే గుడ్లతో 1-2 రకాలు వేసి అయితే పులుసు అయితే పెడతారు కదండి. ఎండు రొయ్యలు గుడ్డు, తర్వాత మునక్కాయ గుడ్డు పులుసు, బెండకాయ గుడ్డు పులుసు, ఇంకా ఉప్పు చేపలతో పులుసు అలా పెడతారు కదా. కాకపోతే నేను అన్నీ చేసి అయితే పెట్టాలని అనుకున్నానండి. అందుకనే ఈరోజైతే అన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. అన్నీ కొద్ది కొద్దిగా ఉంచుకొని అన్నీ ఒకేసారి పులుసు అయితే పెట్టాలనుకున్నానండి. ముందుగా అయితే అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. గుడ్లు కూడా ఉడకబెట్టి అయితే తొక్కలు వలుసుకున్నానండి. ఉప్పు చేపలు కూడా శుభ్రం చేసుకొని కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత అయితే పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో పసుపు కూడా వేసుకున్నానండి. ఇది బాగా వేడెక్కకైతే ఇందులో అయితే గుడ్లు అయితే వేస్తానండి. గుడ్లు అయితే ఇప్పుడు ఏంటో కానీ అసలు ఏగట్లేదనమాట. పైన తొక్క కూడా రాదండి. ఒకప్పుడు మేము చిన్నప్పుడైతే గుడ్లు ఏపితే సరే 3 పొరలుగా వచ్చేవండి. పైన తొక్క వేరేగా వచ్చేదనమాట. ఏగడం వల్ల లోపల చందమామ, బయట వైట్, మధ్యలో వైట్ సన్ ఉండేది. ఇప్పుడైతే గుడ్లు అంతలాగైతే ఏగట్లేదండి. ఇంకా ఈ గుడ్లు అయితే ఏపకుండా కూడా ఈ పులుసులో వేసుకోవచ్చు అనమాట. కాకపోతే నాకు పచ్చి గుడ్లు అలాగే ఇష్టం ఉండదు అనమాట. ఉడికించిన గుడ్డు అయితే తినేస్తాను కానీ కూరలో ఇలాగ వేయడం ఇష్టం ఉండదు. అందుకే ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి గుడ్లు అయితే అంటుకున్నాయి కదా, ఆయిల్ కూడా సరిపోదని అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. గుడ్లు అయితే వేయించుకొని ఒక్కొక్కటిగా అయితే తీసుకుంటున్నాను అనమాట. ఏగినవన్నీ చూడండి, ఇవైతే కొంచెం కలర్ఫుల్గా ఏగాయి కదా, అది కూడా నేను ఎక్కువసేపు అయితే వేయించానండి. మేము చిన్నప్పుడు స్కూల్లో అయితే గుడ్డు అయితే ఉడికించి ఇచ్చేవారు కాదండి. గుడ్లు ఉడికించి ఫ్రై చేసి కానీ కర్రీ చేసి కానీ అయితే ఇచ్చేవారు. ఇప్పుడైతే ప్రతి స్కూల్లో కూడా గుడ్లు అయితే ఉడికించే కదా ఇస్తున్నారు. మీ చిన్నప్పుడు గుడ్లు మీకు ఎలా ఇచ్చేవారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే గుడ్లు కూడా ఏగిపోయాయి కదా, తీసుకుంటున్నానండి. చూడండి మొత్తం అడుగుకైతే అంటుకుంది కదా. ఇవైతే కొంచెం ఆయిల్లో ఇది ఉంది కాబట్టి ఇది ఇలా తీసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టేస్తుందని. తర్వాత అయితే ఉప్పు చేపలు కూడా ఉన్నాయి కదండి, అవి కొంచెం మెత్తలాగా అనిపించాయి అనమాట. ఒక్కటే తీసుకున్నాను, ఒకటి 20 రూపీస్ అండి. దాని పేరు ఏంటంటే సావల్ అనమాట. ఒకటి 20 రూపీస్. అది ఆ రోజుకే కదని అయితే తీసుకున్నాను. అదైతే కొంచెం నాకు మెత్తలాగా అనిపించిందండి. అందుకనైతే ఆయిల్లో అయితే ముందుగుండా ఫ్రై చేసేస్తున్నాను అనమాట. పులుసులో వేసామనుకోండి విడిపోద్దేమోనని ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేసేద్దామని ఈ ఆయిల్లో అయితే ఈ ఉప్పు చేప కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. అప్పటికైనా ఇది కూడా అంటుకుంటుంది చూడండి.
ఎందుకు మెత్తగా ఉందన్నమాట, కొంచెం పచ్చిది. నేనైతే ఇంట్లో ఉంచనండి, ఎప్పటికప్పుడు కొనుక్కొని వండుకోవాలనిపిస్తే అప్పుడే వండేసి ఖాళీ చేస్తామన్నమాట. ఉప్పు చేపలు ఇలాంటివి అయితే మేమైతే స్టోరేజ్ ఇంట్లో ఉంచుకోవడం అలాంటివి అయితే చేయమండి. ఎందుకంటే మా ఆయనకి ఇష్టం ఉండదు, తినరు కూడాను. రోజైతే లక్కీగా ఉప్పు చేపలు కూడా వచ్చాయండి. ఈరోజే గుడ్డు పులుసు చేస్తాను కదా, దాంట్లోకి అయితే ఫ్లేవర్ బాగుంటుందని అయితే తీసుకున్నానండి. తర్వాత అయితే పొయ్యి మీద వేరే కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ముందు పెట్టిన కళాయిలో అయితే వండుకోవట్లేదండి, ఎందుకంటే అడుగు పట్టేసింది కదా, అందుకే వేరే కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాకైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులో అయితే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను, అది మిస్ అయింది అనుకుంటున్నాను. ఇవైతే కొంచెం ఫ్రై అయ్యాకైతే అల్లం తెల్లుల్లి అయితే దంచేసి అయితే వేసుకున్నానండి. మీరు పేస్ట్ ఉంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే చేసుకోలేదనమాట, అందుకే అవి అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకున్నాను అనమాట. ఇదైతే పచ్చివాసన పోయిన తర్వాత అయితే టమాటా కూడా వేసుకున్నానండి. టమాటా మగ్గడం కోసం సాల్ట్ ఇంకా పసుపు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ పసుపుకు బదులు కారం అయితే వేస్తాను అనమాట. నేనైతే పసుపు కారం ఒకేలాంటి డబ్బాల్లో పెట్టుకుంటానండి కొద్ది కొద్దిగా. అది పసుపు డబ్బా తీరిపోయి వీడియో చూసుకుంటూ కారం అయితే వేస్తానండి. తర్వాత అయితే వీడియో ఆఫ్ చేసి పసుపు అయితే వేసాను చూడండి, కొద్దిగా గమనించండి. అక్కడైతే ఇగోండి ఇప్పుడైతే కలర్ వచ్చింది కదా, తొలి కలర్ రాలేదు. ఇప్పుడైతే టమాటా బాగా మగ్గించుకున్న తర్వాత అయితే ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఇంకా వడియాలు అయితే వేసుకున్నానండి. వడియాలు కూడా మేమైతే ఇంట్లో తయారు చేసినవే. ఇంకా వంకాయ ముక్కలు కూడా వాటర్లో ఉంచాను కదా, వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకున్నాను అనమాట. వేసుకొని అయితే ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా కలుపుకున్నాకైతే, ఎందుకంటే ఈ టమాటా ఉల్లిపాయ గ్రేవీ ఆయిల్ అయితే ముక్కలకు పడుతుందండి, అందుకనే బాగా కలిపాను అనమాట. తర్వాత అయితే ఎండ్రొయ్యలు ఇంకా నెత్తళ్ళు అయితే వేసుకున్నానండి. ఉప్పు చేప అయితే వేసుకోవట్లేదు, ఎందుకంటే అవి చెప్పాను కదా విడిపోతున్నాయని, అందుకనే వేసుకోలేదండి, ఉంచుతాను. అదైతే ఎప్పుడు వేస్తాననేది తర్వాత చూపిస్తాను అనమాట. ఇవి కూడా వేసుకుని అయితే బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత అయితే ఇందులో ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటాను. సాల్ట్ వేసుకున్నాం అనుకోండి ముక్కలకు సాల్ట్ కూడా పడుతుంది అనమాట. సాల్ట్ ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి వేసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకున్నాను అనమాట. ముక్కలకు పట్టడానికని ఇప్పుడు వేసానండి. ఇవన్నీ కూడా బాగా కలిపాను. ఇవైతే కలపకుండా ఉంచాం అనుకోండి ముక్కలు మెత్తపడిపోతాయి, తర్వాత రేగిపోతాయండి. అందుకని నేను ఇలాగా కలిపాను అనమాట. కొద్దిసేపు అలా కలుపుతూ ఉంచాను అనమాట. తర్వాత అయితే గుడ్లు కూడా ఇందులో వేసుకున్నానండి. గుడ్లు కూడా వేసుకున్న తర్వాత అయితే కలుపుకున్నాను అనమాట. కలుపుకున్న తర్వాత అయితే ఇందులో ఇంకా కారం వేసుకున్నాను. కారం అయితే సరిపడినంత కారం అయితే చూసుకొని వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. నేను అన్నీ కొంచెం ఘాటుగా అన్ని సమపాలల్లో వేస్తాను అనమాట. అందుకనేసి కొంచెం కారం అయితే ఎక్కువే వేసుకున్నానండి. కారం కూడా ఈ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించానండి. వేయించిన తర్వాత అయితే చింతపండు రసాన్ని అయితే వేసుకుంటున్నాను. ఈ చింతపండు రసం కూడా పిండుకుంటున్నానండి. తగినంత పులుపు అయితే వేసుకుంటాను. పులుపు మళ్ళీ చూసి అయితే వేసుకుంటాను అనమాట.
ఇంకా ఇక్కడైతే వినాయక చవితి పందిరి శుభరాట అయితే వేస్తున్నారండి. 21 రోజు ముందుగా శుభరాట వేస్తారనమాట. అక్కడ కూడా నేను వెళ్తాను. ఈ గుడ్లు పులుసు బేరం అయిపోతే వెళ్తాను. ఆల్రెడీ అక్కడ స్టార్ట్ అయిపోయిందంట, అందుకనే తొందర తొందరగా చేస్తున్నానండి. ఇప్పుడైతే తగినంత వాటర్ అయితే వేసుకున్నానండి. ముక్కలన్నీ ములిగినంత వరకు వాటర్ వేసుకున్నాను అనమాట. మళ్ళీ నాకైతే పులుపు సరిపోలేదు అనిపించింది. ఇప్పుడైతే ఇంకొంచెం చింతపండు రసం అయితే వేసుకున్నాను. ఎందుకంటే పులుసు కదా, చింతపండు రసం అయితే బాగా ఉండాలన్నమాట, పులుసు పెడుతున్నాం కాబట్టి. ఇప్పుడు అవి కూడా వేసుకొని అయితే ముక్కలన్నీ ములిగినట్టయితే వేసుకున్నానండి. ఇవన్నీ అయితే బాగా మరిగించుకోవాలి. నేను ఇదైతే కొద్దిగా మరిగాకైతే సిమ్లో పెట్టేసి అయితే వెళ్తాను పందిరాటికి. అక్కడ నుండి వచ్చేటప్పటికైతే ఇదైతే మరిగిపోద్దని అనేసి అయితే నేనైతే అనుకుంటున్నానండి. ఇగోండి ఇందులో అయితే ఉప్పు చేపలు ఉన్నాయి కదా, పోనీ ఫ్లేవర్ కోసమైనా ఒక 4 ముక్కలు అయితే వేసేద్దామనేసి అయితే వేస్తున్నానండి. రేగిపోయినవి ఉన్నాయి కదండి, అంటుకున్నవి అవి అయితే ఉంచాను. బాగున్నవి ఒక 3 ముక్కలు 4 ముక్కలు అయితే వేసాను అనమాట. వేసి అయితే కొద్దిగా అయితే కలిపానండి. ఇంకా ఎక్కువైతే కలపకూడదు, ఉప్పు చేప ఉంది కదండి, ఈడిపోవచ్చు. తర్వాత అయితే ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని అయితే ఇవన్నీ అయితే ఒకసారి అయితే కలుపుకొని అయితే ఇంకైతే మూత అయితే పెట్టుకోనండి. పులుసులు మరిగేటప్పుడు మూత పెట్టకూడదనమాట. ఇంకా కారం అయితే సరిపోలేదు అనిపించి కొద్దిగా కారం కూడా వేసుకున్నానండి. వేసుకొని అయితే ఇది ఎప్పుడు కొంచెం కెరులుతుందా నేను వెళ్తానని చూస్తున్నానండి. ఇగోండి ఇప్పుడైతే కెరులుతుంది కదా, దీన్ని అయితే సిమ్లో పెట్టేసి అయితే నేనైతే వెళ్ళానండి అక్కడికి. అక్కడ నుండి వచ్చేసరికి అయితే పులుసు అయితే బాగా మరిగిపోయిందనమాట. ఇంకా దీంట్లో గరం మసాలా, ఇంకా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని అయితే కొద్దిసేపు మరిగించుకున్నాక ఆపేసుకుంటే అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. గుడ్లు పులుసు ఇంకా గుడ్లు ఫ్లేవర్లోన ఇవన్నీ ఫ్లేవర్స్, ఉప్పు చేపల ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందండి. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకుంటే కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.